ఏపీలో ఎన్నికల్లో ఎన్నో వాగ్దానాలు చేసి అధికారంలోకి వచ్చిన కూటమి ప్రభుత్వం ఒక్కొక్క వాగ్దానాలను అమలుపరుస్తూ వస్తుంది. కాగా పెన్షన్లు తీసుకునే వారికి పెద్ద షాక్ ఇచ్చింది. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అమలు చేసిన అతిపెద్ద హామీ పెన్షన్ల పెంపు. రాష్ట్రంలో అప్పటికే ఉన్న దాదాపు 65 లక్షల ఆసరా పెన్షన్ల మొత్తాన్ని పెంచిన సీఎం చంద్రబాబు అదే సమయంలో అనర్హులను తేల్చాలని ఆదేశాలిచ్చారు. దీంతో రంగంలోకి దిగిన అధికారులు కొంతకాలంగా క్షేత్రస్థాయిలో పరిశీలనలు చేస్తూ ఏరివేతలు చేపడుతున్నారు. ఇందులో ఓ కేటగిరీ మాత్రం ఏకంగా 70% మంది లబ్ధిదారుల్ని తొలగిస్తున్నారు. రాష్ట్రంలో ప్రస్తుతం వృద్ధాప్య పెన్షన్లతో పాటు దివ్యాంగులకు, దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ మంచం మీదే ఉండిపోతున్న వారికి కూడా వివిధ కేటగిరీల్లో వీటిని పంపిణీ చేస్తున్నారు. ఇలా దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ మంచానికే పరిమితమైన 24,000 మందికి నెలకు 15,000 రూపాయల చొప్పున పెన్షన్ ఇస్తున్నారు. ఇందులో కేవలం 20 నుంచి 30% మంది మాత్రమే అర్హులైన లబ్ధిదారులుగా తేల్చారు. మరో 40 నుండి 50% మంది వైకల్యంతో బాధపడుతున్నా ఇలా 15,000 పెన్షన్కు మాత్రం అర్హులు కాదని తేలింది. అలాగే మరో 25 నుంచి 30% మంది అసలు ఏమాత్రం ఈ పథకానికి అర్హులు కాదని తేల్చారు. దీర్ఘకాలిక వ్యాధులతో బాధపడుతూ మంచానికి పరిమితమైన 24,000 మందికి పెన్షన్ల చెల్లింపుకు ప్రభుత్వానికి నెలకు 36 కోట్లు ఖర్చు అవుతుంది. వీరిని తొలగిస్తే నెలకు 10.84 కోట్లు, ఏడాదికి 130 కోట్లు ఆదా అవుతాయని అంచనా. అలాగే అసలు అర్హులు కాని 25% మందిని తొలగిస్తే నెలకు మరో 9 కోట్ల చొప్పున ఏడాదికి 108 కోట్లు ఆదా అవుతాయి. ఈ లెక్కన వీరందరినీ తొలగిస్తే మొత్తంగా ఏడాదికి 238 కోట్లు ప్రభుత్వానికి మిగులుతాయి.